ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 29. మహాసమాధి అనంతరం లీలలు. 7వ భాగం. నగరి శ్రీరాములు, తెలుగు పండిట్, ఆదోని తన అనుభవాలను ఇలా తెలుపుతున్నారు. 1991 జులై నెల వరకు శ్రీ వెంకయ్యస్వామి వారిని గురించి నాకెంత మాత్రమూ తెలియదు. శ్రీ షిరిడి సాయిబాబా గారి పరమభక్తాగ్రేసరులలో ఒకరైన Shri MK Anand Venkateswarlu, special ACTO Adoni వారు శ్రీ వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్రకు సంబంధించిన అవధూత లీల అను 4 భాగములు గల పుస్తకం నాకు చదవమని ఇచ్చిరి. నేను దానిని 19/8/91 నాటికి 4 భాగములు చదివి ఆ రాత్రి నిద్రించు సమయాన భక్త్యావేశముతో శ్రీ స్వామివారిని ఈ విధంగా ప్రార్థించి తిని. స్వామి, తమరు సమాధి అనంతరం కూడా అనేక మందికి ప్రత్యక్ష స్వప్న దర్శనములనిచ్చి అనేక శుభములను నొడగూర్చి దివ్యలీలలనెన్నింటినో ప్రదర్శించితిరి. ఇవి వాస్తవమైనచో నాకు కూడా ఏదైనా ఒక సంకేతము నొసంగి మీ సమాధి చిత్తకు పిలిపించుకోమని మనసారా ప్రార్థించి శయనించి తిని. ఆ రాత్రి నాకొక స్వప్నం వచ్చినది. అందులో ఒకానొక అపరిచిత వ్యక్తి నన్ను తన ఇంటికి ఆహ్వానించి శ్రీ స్వామివారిని నాపైకి ఉసిగొల్పెను. శ్రీ స్వామివారు మహాబలవంతుడైన పహిల్వాను వలె శరీరమంతయు చెమటలు పట్టినట్లు ఒక పహిల్వాను మరొక పహిల్వాను పైకి కుస్తీకి పోయేడు పోజులో నా మీదకు వచ్చుచుండ్రి. భయమనిన ఎట్టిదో ఎరగని నాకు శ్రీ స్వామివారు పైకి వచ్చుచుండగా భయం వేసింది. నేనప్పుడు చేతులు జోడించి స్వామితో, స్వామి, నాకు చక్కెర వ్యాధి అంటే షుగర్ ఉన్నది, రక్తపోటున్నది, గుండె జబ్బు కూడా ఉన్నది. మీరు ఒక్క దెబ్బ వేసినను నేను బ్రతకజాలను, దయచేసి నన్ను కొట్టవద్దు అని బ్రతిమాలుచుంటిని. అయినను స్వామి నా మీదకు భయపెట్టుచు పహిల్వాన్ నడకతో వచ్చుచునే ఉండెను. చివరకు ఆ కల ఎట్లో అంతమైనది. మరుసటి రోజు అనగా 20/8/91న నాకు శ్రీ స్వామివారి అవధూత లీలను ప్రసాదించిన శ్రీ ఎంకే ఆనంద వెంకటేశ్వర్లు గారి దగ్గరకు వెళ్ళి స్వప్న వృత్తాంతమును వివరించి తిని. వారు, అట్టి స్వప్నం మంచిదే, శ్రీ స్వామివారు మిమ్మలను కరుణించినారు. స్వప్నంలో ఆయన భయపెట్టినది మీలో ఉన్న జబ్బులనే కాని మిమ్మలను కాదు అని సెలవిచ్చారు. నేను వెంటనే ప్రయోగశాలకు వెళ్ళి మూత్రము రక్తము పరీక్ష చేయించి తిని. ఆశ్చర్యకరంగా రెండింటిలో చక్కెర లేదని తేలింది.
రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ పరీక్ష చేయించగా అది కూడా మామూలుగానే ఉండినది. నాకు తృప్తి కలగలేదు. ఆ జబ్బులకు సంబంధించిన మాత్రలను తినుట ఆపివేసి బెల్లము నెయ్యి కలిపి రొట్టెలతో తింటిని. తేనె త్రాగి తిని. పండ్లు, మిఠాయిలు, చక్కెర, కాఫీ, వరన్నము ఏ పదార్థములు ఆ జబ్బులకు నిషిద్ధములో అవి అన్నీయు తింటూ మరలా పరీక్ష చేయించి తిని. అప్పుడు కూడా ఆ జబ్బుల జాడలైనను లేవు. ఒకే నెలలో వేరువేరు ప్రయోగశాలలలో వేరువేరు డాక్టర్ల దగ్గర 5-6 సార్లు పరీక్షలు చేయించి తిని. శ్రీ స్వామివారి మహిమ ఎటువంటిదో కాని ఈనాటికి ఆ జబ్బుల జాడలైనను లేవు. చివరిసారిగా ఆదోనిలో కాక 30/10/91న కర్నూలులోని ఒకానొక ప్రసిద్ధ ప్రయోగశాలలో మరి ఒక మారు రక్తమూత్రములయందలి చక్కెరను పరీక్ష చేయించగా చక్కెర జాడలు కూడా లేవని తేలినది. బీపీ కూడా నార్మల్గా ఉన్నదని ఇరువురు డాక్టర్లు పరీక్షించి తెలిపిరి. ఇది శ్రీ స్వామివారి మొదటి స్వప్న దర్శన వృత్తాంతం. శ్రీ స్వామివారి రెండవ స్వప్న దర్శన వృత్తాంతం ఇలా ఉన్నది. 29/9/91వ తేదీ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు పల్లకిలో ఊరేగింపుగా వస్తున్నారు. పల్లకి చుట్టూ జనం విశేష సంఖ్యలో చేరి శ్రీ స్వామివారిని దర్శిస్తూ ప్రార్థిస్తున్నారు. నేను దూరమున నిల్చుండి స్వామివారితో, స్వామి, నేను ఈ జనసందోహమును తొలగద్రోసుకుని మీ దరికి రాలేను. నా నమస్కారం ఇచ్చట నుండియే స్వీకరింపుడని ప్రార్థించి తిని. వారు వెంటనే ఆ జనసందోహమును తొలగద్రోసుకొని, ఆయనతో నాకు పని ఉన్నది, ప్రక్కకు తొలగండయ్యా అనుకుంటూ నన్ను సమీపించారు. పల్లకీపై శ్రీ స్వామివారు, ఆయన పక్కన మరొకరున్నారు. శ్రీ స్వామివారు ప్రక్కనున్న స్వామివారిని డబ్బులిమ్మని అడిగారు. ఆ స్వామి శ్రీ స్వామివారి చేతికి ఆ పల్లకీ మీద పడి ఉన్న డబ్బులో నుండి ఒక 100 రూపాయల నోటు, ఒక 10 రూపాయల నోటు, మరికొన్ని రూపాయలు ఇచ్చారు. శ్రీ స్వామివారు వాటిని తీసుకుని 116 తీసుకోవయ్యా అన్నారు. ఈ డబ్బు నాకెందుకు స్వామి అని నేనన్నాను. స్వామి తీసుకోవయ్యా అని దోసిట్లో పోశారు. నేను దానిని నా జేబులో వేసుకున్నాను. మరుసటి రోజు అనగా 21/9/91న నేనేదో పని మీద కర్నూలు వెళ్ళాను. అచ్చట డాక్టర్ సుదర్శనం గారు స్వామి కృప అను పుస్తకమొసంగి చదవమన్రి. నేను దానిని చదివి మా చెల్లెలికిచ్చి చదవమని చెప్పి 22/9/91న ఆదోనికి వచ్చి తిని. 2/10/91 గాంధీ జయంతి నాడు Kurnool Saint Joseph college Shrimati Rojamma గారి విద్యాలయంలో జరగనున్న అష్టావధాన కార్యక్రమంలో పృచ్ఛకుడుగా పాల్గొనవలసినదిగా ఆహ్వానం వచ్చింది. దానికి నేను అంగీకరించి అవధానంలో పాల్గొంటుని.
మహా ఉదార స్వభావి, సారస్వతాభిమాని అయిన శ్రీమతి రోజమ్మ గారు స్రక్చందన తాంబూల ఫలాదులతో పాటు స్వచ్ఛమైన ఉన్ని శాలువ, నారికేళము, ఒక కవరు, ఒక స్టెయిన్లెస్ స్టీల్ పళ్ళెములో ఉంచి పృచ్ఛకులను, అవధానిని, అధ్యక్షుల వారిని సన్మానించి పళ్ళెంతో సహా ఇచ్చివేసినది. నేనప్పుడు కవరులో ఏమున్నది చూడలేదు. తర్వాత ఎప్పుడో దాన్ని విప్పి చూడగా అందులో 100, 10, 5, 1 రూపాయి నోట్లున్నాయి. మొత్తం 116 శ్రీ స్వామివారు 20/9/91న స్వప్నంలో ప్రసాదించిన 116 2/10/91న నాకు లభించినవి. నేను 3/10/91న కర్నూలు నుండి ఆదోనికి వచ్చి ఆనాటి రాత్రి శ్రీ స్వామివారితో, స్వామి, మీ దివ్యలీలలను ప్రదర్శించితిరి, అవి సత్యములైనవి. నన్ను గొలగమూడికి పిలిపించుకొనవలసినది, ఆ ప్రయాణమునకు కావలసిన అనుకూలములను కల్పింపవలసినదని ప్రార్థించితిని. మాకు 9/10/91 నుండి దసరా సెలవులు మొదలైనవి. నాకప్పటికి ఆ నెల జీతం రాలేదు. గొలగమూడికి ముగ్గురు ప్రయాణం చేయుటకు ఛార్జీలు లేని ఉచిత రవాణా సౌకర్యము, దానితో పాటు ఖర్చులకు కావలసిన 550 రూపాయల పైకము స్నేహితుల ద్వారా శ్రీ స్వామివారే సమకూర్చినారు. 12/10/91న నేను, మా తల్లి, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు, మొత్తం 6 మంది గొలగమూడికి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి ఆనందించి తిని. 16/10/91 రాత్రి 1 గంటకు ఆదోని చేరి విజయదశమి పండుగ జరుపుకొని పూజ్యులకు, గురువులకు, మిత్రులకు శమీపత్రములను నొసంగి వారి ఆశీస్సులు అందుకొంటిని. మేము గొలగమూడికి బయలుదేరిన రోజు అనగా 12/10/91న శ్రీ స్వామివారు నా భార్యకు స్వప్నదర్శనం వసంగుటయే కాక ఆనాడు శనివారం శ్రీ స్వామివారి దివ్యక్షేత్రమును, అచట జరుగు కార్యకలాపములను స్వప్నమందే దర్శింపచేసిరి. ఈ విషయమును నా భార్య శ్రీమతి నాగలక్ష్మమ్మ నేను గొలగమూడి నుండి ఇల్లు చేరిన వెంటనే నాకు తెలుపగా, స్వామివారి కృప నీపై ప్రసరించినదని తెలిపి మరుసటి రోజు అనగా 18/10/91న నా భార్య, నా పెద్ద కుమారుడు చిరంజీవి రాఘవేంద్ర, నా చిన్న కుమారుడు చి సీతారామానుజం వీరిని వెంట తీసుకుని ఉచిత రవాణా సౌకర్యములతో ఆ రోజు రాత్రి 10 గంటలకు గొలగమూడి చేరితిమి. నా భార్య కుమారులతో గొలగమూడికి చేరినంతనే ఆ క్షేత్రమును, అందు వెలసిన శ్రీ స్వామివారిని, అన్నసత్రమును, వంటశాల, అచ్చట శనివారము శ్రీ స్వామివారిని దర్శింపవచ్చిన భక్తజన సందోహమును గాంచి నా భార్య ఆశ్చర్యచకితైనది. తాను 12/10/91 రాత్రిగాంచిన స్వప్నములో వీటినన్నింటినీ యథాతథముగా ఆమె శ్రీ స్వామివారి కృపా విశేషముచే చూచానని చెప్పినది. కామసాని చంద్రశేఖర్ రెడ్డి, సరోజినీదేవి రోడ్డు, తిరుపతి 5175B, కట్టెల డిపో ఇలా చెబుతున్నారు.
1991 సంవత్సరంలో నాకు ముఖమంతా కదుములు కుదుములుగా తయారై వాటి నుండి చీము కూడా వస్తుంది. మొదట మొదట మొటిమల వలె ఉంటే అశ్రద్ధ చేశాను. ముఖమంతా అల్లుకొని రాత్రింబవళ్ళు చివ్వు చివ్వున భరించలేని నొప్పిగా ఉంది. మందులు తింటూ చీము పదార్థాలు తినకుండా పథ్యం కూడా ఉన్నాను. కానీ చీము కారుతూనే ఉంది. చేత్తో రుద్ది నీళ్లు పోసి కడుక్కునేందుకు వీల్లేదు. Madras Germany hospital, Bengaluru KS Prakash doctor గారు, తిరుపతి రూయా హాస్పిటల్ మొదలగు అన్ని చోట్ల స్పెషలిస్టుల దగ్గర వైద్యం చేయించి 10,000 రూపాయలకు పైన ఖర్చు పెట్టాను. మంత్రతంత్రాలు, నాటు వైద్యాలు, భూత వైద్యాలు అన్నీ చేయించాను. కానీ ఫలితం శూన్యం. 1991వ సంవత్సరం నాటికి బాధలు భరించలేనంతగా ఉన్నాయి. నిద్ర మాత్రలు మింగిన కొంతసేపే, కానీ మరలా బాధ వలన నిద్రపట్టేది కాదు. నా మిత్రులకు ముఖం చూపించేందుకు మనస్కరించక చీకటి పడ్డాక బయటకు వచ్చేవాణ్ణి. ముఖమంతా అసహ్యకరంగా తయారైంది. ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకోదలిచాను. అట్టి విషమ పరిస్థితిలో కృపాకరుడైన శ్రీ స్వామివారిని నేను శరణు వేడుకోనప్పటికీ నాపై కృప చూపుటయే విశేషం. మా ఇంటికి ఎదురుగా ఉన్న సరోజనమ్మగారు శ్రీ స్వామివారి భక్తులు. వాళ్ల అమ్మగారు నన్ను పలకరించి శ్రీ స్వామివారి నూనె ఇచ్చి పూసుకోమన్నది. తీర్థము దారం ఇచ్చి మెడలో ధరించమన్నది. నూనె పూసుకున్న నాటి రాత్రికే బాధ తగ్గి నిద్రపట్టింది. క్రమేణా 2 రోజులలో నా బాధ చాలా వరకు తగ్గింది. వెంటనే గొలగమూడి వెళ్ళి శ్రీ స్వామివారిని సేవించాలని ఆరాటపడ్డాను. సరోజనమ్మగారు నా మీద దయతో కొన్నాళ్లు నన్ను ఆశ్రమంలో ఉంచుకోమని అర్థిస్తూ ఆశ్రమవాసులకు లెటర్ ఇచ్చారు. శ్రీ స్వామివారి కృప వలన నేను గొలగమూడి చేరేసరికి నా కొరకే ఎదురుచూస్తున్నట్లు బిల్డింగ్లకు నీరు పట్టే క్యూరింగ్ పని ఎదురుచూస్తున్నది. శ్రీ స్వామివారి ప్రసాదం తింటూ క్యూరింగ్ పని చేస్తూ కొన్నాళ్ళు గడిపాను. పని ఒత్తిడి వలన ప్రదక్షిణలు కూడా నామమాత్రంగా చేసేవాణ్ణి. ప్రస్తుతం ఆ గడ్డలు, కదుములు, చీము అంతా ఎలా వచ్చినవి అలా పోయి మామూలు ముఖమయ్యింది. ఆత్మహత్య చేసుకోదలిచిన నన్ను ఈ విధంగా తమ సమాధి చెంతకు తీసుకువచ్చి నా బాధలు తీర్చిన శ్రీ స్వామివారి రుణం నేను ఏ సేవ చేసినా తీరదు. జీవితాంతం వారికి రుణపడి ఉంటాను. మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.